అందరికీ నమస్కారం. సో గత ఐదు రోజులుగా అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. సో కొన్ని న్యాయపరమైన డిమాండ్లను ఆయన తెరపైకి తెచ్చినారు. నిజానికి ఇది కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడే లేవనెత్తిన అంశాలు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది, నిరుద్యోగుల ఉద్యమం వల్లే ఈ ప్రభుత్వం ఏర్పాటైందని చెప్పి చాలా సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలే చెప్పినారు. సో వాళ్ళు ఇచ్చిన హామీలనే అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. అది జియో నంబర్ ఫార్టీ సిక్స్ కావచ్చు, రిలింక్విష్మెంట్ కావచ్చు, అదేవిధంగా పోస్టుల పెంపుకు సంబంధించిన అంశాలు కావచ్చు. సో ఈ విధంగా పార్టీ ఇచ్చిన హామీలనే నెరవేర్చాలని కోరుతూ ఉన్నా ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించలేదు. సో నేను సిన్సియర్గా అప్పీల్ చేస్తున్నాను గవర్నమెంట్ని, దయచేసి స్పందించి అశోక్ సార్ దీక్ష విరమించేలా, అదేవిధంగా న్యాయపరమైన ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వం నెరవేర్చేలా చేయాలని కోరుకుంటున్నాను. విద్యార్థులు కూడా సంపూర్ణ మద్దతు అశోక్ సార్కి ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో స్టడీస్ కూడా ఉంటాయి కంపల్సరీగా. స్టడీస్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడా మీరు మద్దతును వేరు వేరు రూపాల్లో ప్రదర్శించవచ్చు. ఇప్పటికే చాలామంది వాళ్ళు వాళ్ళు ఉన్న ప్రదేశ ప్లేసెస్లోనే అశోక్ సార్ మద్దతుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదే విధంగా మీరు కూడా ప్లాన్ చేసుకోండి. ఏ విధంగానైతే మనకు ఎగ్జామినేషన్స్ పోస్ట్పోన్ సంబంధించినప్పుడు కానీ, ఆ తర్వాత ఎన్నో సందర్భాల్లో మనకు అశోక్ సార్ అండగా నిలిచినారు. సో ఇప్పుడు కూడా ఆయన స్వార్థం కోసం ఎక్కడ కూడా చేయడం లేదు. పోస్టులు పెంచినా అది ఆస్పిరెంట్స్కి ఉపయోగకరమైందే. అదేవిధంగా జియో ఫార్టీ సిక్స్ ఉపసంహరణకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం కూడా లేవనెత్తింది. ఏమాత్రం కూడా తన సొంత ప్రయోజనాలు ఎక్కడ కూడా కనబడడం లేదు. కాబట్టి విద్యార్థులు కూడా స్పందించండి. మీ చదువు డిస్టర్బెన్స్ లేకుండా కూడా మీరు ఆయనకు మద్దతు ఇవ్వవచ్చు. ఆ దిశగా మీరు ఆలోచించాలని కోరుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ వాదనకు మద్దతు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా నేను స్పందించాలి అని కోరుకుంటూ ఉన్నాను. సో దయచేసి అందరూ అశోక్ సార్కి మద్దతు తెలపండి అని నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
Sir, మీరు సార్కి మద్దతు తెలిపినందుకు thank you sir. నేను మీకు విద్యార్థులకు కూడా ఒకటే చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి సార్కి. ఒక రెండు నిమిషాల వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి సార్, గవర్నమెంట్ వరకు వెళ్ళాలి. మీరందరూ కూడా ఒక టూ మినిట్స్ కేటాయించండి. మీరు మీ యొక్క ఒపీనియన్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తన్న పోస్టులే కదండి, మీరు ఇస్తున్నారు కదా, ఎందుకు సార్ని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇంకెన్ని రోజులు చేపెడతారు? ఐదో రోజు కూడా ముగ్గురు పిల్లలు అశోక్ సారు, అస్మా, ఇంద్రసేన ప్లస్ కుమార్ నాయక్ సారు ముగ్గురు కూడా ముగ్గురు కూడా ఈరోజు ఐదో రోజు కూడా ఆమరణ దీక్ష చేస్తున్నారు. అది మీకోసమే చేస్తున్నారండి. ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు షార్ట్ వీడియోస్ చేసి సోషల్ మీడియా ద్వారా గవర్నమెంట్కి రీచ్ అయ్యే విధంగా మీరందరూ కూడా సార్కి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. వీలుంటే నేను కూడా చిక్కడపల్లి లైబ్రరీకి ప్లస్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి సార్కి. నా సార్ మీకోసమే చేస్తున్నారు. ప్లీజ్, నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాను సార్ దగ్గరికి. మీరు ఒకసారి గవర్నమెంట్కి రీచ్ అయితే అది ప్లస్ మీకే అవుతుందండి, పోస్టులు మీకే వస్తాయండి. గురుకుల వాళ్ళు కూడా పో వాళ్ళకి జాబ్స్ రెడీగా ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళకు వచ్చిన జాబ్స్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ వెనక వెనకడుగు ఎందుకు వేస్తుందో నాకు అర్థం కావట్లేదు. సపోర్ట్ చేయండి, సోషల్ మీడియా ద్వారా గవర్నమెంట్కి రీచ్ అయ్యే విధంగా చేయండి ప్లీజ్. నా తరపున, అశోక్ సార్ తరపున, అక్కడ ముగ్గురు పిల్లల తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గవర్నమెంట్కి ఈరోజు ఏ విధంగా వెళ్ళాలంటే గవర్నమెంట్కే భయం కలగాలి, ఆ విధంగా మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. అదే సార్కి సపోర్టు బలం వస్తుంది. సార్ మీ సపోర్ట్ బలం ఉంటే ఇంకా నాలుగు రోజులైనా కూర్చోవడానికి రెడీగా ఉన్నారు సారు, అది మీకోసమే చేస్తున్నారని ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు రిక్వెస్ట్ కాదు, అది మీ బాధ్యత కూడా, మీకోసమే చేస్తున్నారు కాబట్టి ఒకసారి ఆలోచించండి, చెయ్యండి. గవర్నమెంట్ వరకు రీచ్ అయ్యే విధంగా మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.